ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట నలభై రెండవ వచనం. నీ నీతి శాశ్వతమైనది, నీ ధర్మశాస్త్రము కేవలము సత్యము. దేవుని యొక్క నీతి శాశ్వతమైనది. ఆయన నీతిలో మార్పు ఉండదు. ఆయన నీతిమంతుడు, నీతిమంతులను ప్రేమించే దేవుడు. మరి ఆ నీతిమంతులను అందరినీ ప్రేమిస్తున్నాడు. ఆయన చేతులు మంచివారి మీద చెడ్డవారి మీద కూడా ఉన్నాయి. ఆయన నీతి ఎటువంటిది? శాశ్వతమైనది. మరి మనమైతే ఏదైనా మాట ఇచ్చి నెరవేర్చలేము. ఎందుకంటే మన నీతిలో శాశ్వతం ఉండదు, మార్పు ఉంటుంది. మరి దేవుని నీతిలో మార్పు ఉండదు. ఆయన శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు. ఆయన నీతిమంతుడు, కల్మషం లేని దేవుడు, పాపమ పాపమెరుగని దేవుడు, పవిత్రుడు, పరిశుద్ధుడు. ఆయన ఏదైనా చెప్పాడు అంటే చేయక మానడు. దాని చివరి వరకు దాన్ని శాశ్వతంగా నిలిపే దేవుడు. ఏదైనా మాట ఇచ్చే మాటిస్తే మరి మన జీవితంలో ఆయన శ్రేష్టమైన వాగ్దానాలు ఇచ్చాడు. అవి శాశ్వతమైనవి. శాశ్వతమైన దేవుడు, శాశ్వతమైన ప్రేమ చూపే దేవుడు, ఆయన వాగ్దానాలను తప్పక నెరవేర్చే దేవుడు. ఆయన ధర్మశాస్త్రము కేవలం సత్యము, అది సత్యమైనది. పరిశుద్ధ గ్రంథము అసత్యము కాదు. ప్రతీది అది సత్యమే. ప్రతి మాట, ప్రతి అక్షరము సత్యమే. మరి ఆయన ధర్మశాస్త్రములోని మాట చెప్పినప్పుడు అది ఖచ్చితంగా నెరవేరుతుంది. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. దేవుని యొక్క ధర్మశాస్త్రము అది ఎటువంటిది? సత్యమైనది. నీతిమంతుడు, సత్యమైన దేవుడు, కృప చూపే దేవుడు, కరుణామయుడు, ప్రేమించే దేవుడు, అన్ని కార్యాల్లో కనికరాన్ని చూపే దేవుడు. ఆ దేవాది దేవుని మనం ఏం చేయాలి? కీర్తించాలి, స్తుతించాలి, ఆరాధించాలి. ఆయనకి ఇష్టలుగా మనం జీవించాలి. ఈ రీతిగా ఉంటే ఆయన అన్ని కార్యాల్లో ఆయన కనికరాన్ని చూపే దేవుడు, శాశ్వతమైన ప్రేమ చూపే దేవుడు, నీతిమంతుడు, సత్యవంతుడు, సత్యవంతుడు, యథార్థవంతుడు మన దేవుడు. మరి ఆ దేవుని మనం స్తుతించుకునే కృపను దేవుడు మనకు అనుగ్రహించాడు. మనం ఎంతో ధన్యులము. మనం ఏం చేయాలి? ఆయన ధర్మశాస్త్రమును మనం ప్రేమించాలి.
ధర్మశాస్త్రం ధ్యానించేవారు ధన్యులు. వారు నీటి కాలువల యారను నాట నాటబడిన వారై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చేట్టు వలె నుందురు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఆయన ధర్మశాస్త్రాన్ని ప్రేమించాలి. ఆయన మాత్రమే ప్రేమిస్తున్నాం అని చెప్పుకోవడం కాదు, చెప్పుకున్న మాటలతో నోటి మాటలతో చెప్పుకోవడం కాదు, క్రియలతో కూడా మనం చేసి చూపించాలి. ఆయన ధర్మశాస్త్రాన్ని ధ్యానించాలి, ఆయన ప్రేమించాలి. చూచే దేవుడు, వినే దేవుడు. ఆయన మనం చూస్తాడు, మనం ఏం చేసేది ప్రతిదీ చూస్తాడు. ఆయన ఎంతగా ప్రేమిస్తున్నామో ఆయన చూస్తున్నాడు. దానికి తగ్గట్టే ఆశీర్వాదాలు మన జీవితంలో ఉంటాయి. మరి ఆశీర్వాదాలు పొందుకోవాలి అంటే మనం ఆయన ప్రేమించే వారంగా ఉండాలి. ఈ రోజు నుంచి ఆయన ప్రేమిస్తూ, ఆయన స్తుతిస్తూ మనము ఆయనతో ఎక్కువ సమయం గడుపుతాము. ఎవరితో? దేవునితో. నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్తతో మనం ఎక్కువ సమయము మనము వినియో ఆయనకు ఇవ్వాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ తండ్రి, కృపగలనైనా నీ నీతి శాశ్వతమైంది, నీ ధర్మ ధర్మశాస్త్రం కేవలం సత్యమయ్యా. సత్యమైన దేవుడివి, నీతిమంతుడివి, జాలిగల దేవుడివి, కరుణ చూపే దేవుడు, కృపగల దేవుడివి. అన్ని వేళల్లో అన్ని విషయాల్లో ప్రభా తండ్రి నీ కరి కనికరం చూపుతూ నడిపిస్తున్న దేవానికి ఎన్నో వందనాలు. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. నీ వాక్యం చదివి నీతో తండ్రి సహవాసం చేసే కృపను వాక్యం వింటున్న మా అందరికీ అనుగ్రహించండి అయ్యా. నీతో నీ తండ్రి నీ యొక్క ప్రేమను పొందుకొని నీ యొక్క హస్తాలను పట్టుకొని ప్రభా నాయన ఎక్కువ ఆశీర్వాదాలు పొందుకునే కృపను అనుగ్రహించండి అయ్యా. అటువంటి జీవితాలుగా మమ్మల్ని చేయండి అయ్యా, జీవితాలుగా మార్చండి. నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.